హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? సో ఆరోగ్యంతో పాటు మనీ కూడా ఎలా ఎర్న్ చేసుకోవాలో తెలుసా? సో వీడియో చూడండి. సో కొంచెం ఘాటుగా కూడా ఉంటుంది, కానీ చెప్పాల్సిందే, చెప్తే కానీ అర్థం అవ్వదు. ఏంటంటే ఆకులు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారు చూడు, అలాంటి బాపత్ అనమాట కొంతమంది. సో వాళ్ళకి గట్టిగా తగిలేలా మాట్లాడుకుందాం. మంచిగా ఆరోగ్యంగా ఉంటూ డబ్బులు సంపాదించుకోండిరా బాబు అంటే వినరే, ఏంటేంటో అనుకుంటారు, ఏదేదో మాట్లాడుకుంటారు. నేను ట్రస్ట్ చేస్తున్నాను. సో కొంతమంది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి మనం ఎన్ని చెప్పినా వేస్టే, ఇంకా యూజ్లెస్ అనమాట. యాక్చువల్గా ఈ ప్రొడక్ట్స్ చూడగానే ఆల్మోస్ట్ 50-60% అర్థమైపోతుంది. వీడియో కూడా స్కిప్ చేస్తారేమో, చేస్తే మాత్రం మనం ఏమి చేయలేము. చేయని వాళ్ళకి మాత్రం మంచిగా సబ్జెక్ట్ అయితే అర్థమవుతుంది. నేను ట్రస్ట్ చేశాను, మిమ్మల్ని ట్రస్ట్ చేయమని చెప్తున్నాను. హ్యాపీగా ట్రస్ట్ చేయొచ్చండి. ఇంట్లో ఉంటే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. నేను ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఈ మంత్ తీసుకున్నాను అనమాట, యూజ్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది, ఆయిల్తో సహా అనమాట. చాలామంది ప్రైజెస్ ఎక్కువ అని అంటారు, అట్లా ఏమీ ప్రైజెస్ ఎక్కువ ఉండవు. చాలామంది డీమార్ట్తో కంపారిజన్ చేస్తారు, కాకపోతే డీమార్ట్ వాడు మీరు వరుసగా 4 మంత్స్ తీసుకుంటే 5th month ఏదైనా ఒక చిన్న చాక్లెట్ అయినా ఫ్రీగా ఇస్తాడా? సో ఇక్కడ ఇస్తారు. వర్క్ ఆపర్చునిటీ ఉందా? లేదు, ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మనీ అనేది మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. అందుకనే చెప్తున్నాను, నేను ఇవి ట్రై చేస్తున్నాను, నాకు మనీ కూడా పడుతున్నాయి. సో అందుకోసం యూజ్ అవుతుంది కదా, ఎందుకు ఒక చిన్న ఆల్టర్నేట్ బిజినెస్ మనకి, మనం కష్టపడేది ఏమీ లేదు కదా. అట్లా అని ఎక్కువ అమౌంట్ పెట్టట్లేదు, అమౌంట్ పెట్టి మోసపోవడం కాదు, వేరే వాళ్ళని కూడా అమౌంట్ పెట్టమని అడగట్లేదు, యూజ్ చేయమంటున్నాం. యూజ్ చేసి వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తే మీకు అది ప్లస్ అవుతుంది. వాళ్ళు కూడా నమ్మారనుకోండి, అది అందరికీ ప్లస్ అనమాట. మనము బాగుంటాం, మనతో ఉండే వాళ్ళందరూ బాగుంటారు, అండ్ హెల్తీగా ఉంటాం అనమాట. హెల్తీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఈ కంపెనీలో దొరుకుతాయి. ఇవి ఏ డాక్టర్ కూడా సజెస్ట్ చెయ్యరండి, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు రావాలి కదా. ఇప్పుడు ఏ డాక్టర్ అయినా జెన్యున్గా ఉన్నారా చెప్పండి? ఎన్ని కేసులు, ఆఖరికి చిన్నపిల్లల్ని కూడా వదలట్లేదు, పిల్లలు కూడా చనిపోతున్నారు, ఎన్ని కేసులు చూస్తున్నామండి. ఎవ్వరు కూడా మనకి సపోర్ట్ చెయ్యరు, ఏ డాక్టర్ కూడా హెల్ప్ చేయరు. కాబట్టి మన హెల్త్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఇలాంటి ప్రోడక్ట్స్ వాడే తీరాల్సిందే, ట్రై చేసి తీరాల్సిందే. నేనైతే వాడుతున్నానండి. ఒకటి మా హస్బెండ్కి బ్యాక్ పెయిన్కి వాడుతున్నాను. నాకు ఎవ్రీ మంత్ పీరియడ్కి చాలా భయంకరమైన పెయిన్ వస్తుంది అనమాట, దానికి కూడా యూజ్ చేస్తున్నాం. మా అత్తగారికి కాల్షియం టాబ్లెట్స్ కూడా బ్లడ్ పట్టడానికి కూడా యూజ్ చేస్తున్నాం. ఆవిడది చాలా బాగా ఇంప్రూవ్ అయింది కూడా. సో దీని గురించి ప్లాన్ తెలుసుకోవాలి అంటే నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలో నేను మీకు క్లియర్గా చెప్తాను. దీంట్లో మనం మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో ఉంటేనే హ్యాపీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఒకే వీడియోలో మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలో చెప్పలేం, వీడియోస్ లెంత్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ప్రోడక్ట్స్ గురించి అయితే నేను చెప్తున్నాను. బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా చాలా బాగున్నాయండి, సైడ్ ఎఫెక్ట్స్ వీటి గురించి నేను ముందు మన ఫాలోవర్స్ తెలుసుంటే చూసుంటే రివ్యూస్ కూడా ఇచ్చున్నానండి. మంచిగా డెమోస్ ఇచ్చున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి డెమో నేను తీసుకున్నవి ఆల్మోస్ట్ డెమోస్ ఇచ్చున్నాను, మీరు చెక్ చేయొచ్చు కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. హ్యాపీగా ఇంట్లో ఉంటూ మనీ అనేది ఏం చేసుకోవాలి, దీనికి మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలో నన్ను కాంటాక్ట్ అవుతే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో దీంట్లో మీరు ఎటువంటి డబ్బులు పెట్టక్కర్లేదండి, మనీ అనేది ఏం అవసరం లేదు. ఐడి ఫ్రీ ఉంటుంది. ఈ ప్రోడక్ట్స్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, 90% అనుకుంటా, 90% కాదు ఒక 60% అయితే తెలిసిన వాళ్ళే ఉంటుంటారు. లైట్ తీసుకోమాకండి, నేను కూడా అట్లాగే లైట్ తీసుకున్నాను. కాకపోతే దీనిలో కొంచెం కొంచెం తెలుసుకుంటుంటే బాగుంది అని నాకు అనిపించింది. అందుకని మీ అందరికీ కూడా నేను సజెస్ట్ చేస్తున్నాను. ఎంతోమందికి ఇంట్లో బయటికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, ఇంట్లో ఉండే మనీ ఏం చేసుకోవాలి కదా. సో ఇంట్లో ఉండి చక్కగా మనీ ఏం చేసుకుంటూ మన హెల్దీ ఫుడ్ తింటూ హెల్దీ ప్రోడక్ట్స్ వాడుతూ ఆరోగ్యంగా ఉంటాం కదా. రెండు విధాలుగా యూజ్ అవుతుందండి. హెల్త్ బాగుంటుంది, మనీ ఇన్కమ్ వస్తుందన్నమాట. అది మనం చేసే వర్క్ని బట్టి మీ ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడు వచ్చామా అనేది కాదు, ఎంత వర్క్ చేసామా అనే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you ఇంతసేపు నా వీడియో చూసినందుకు. మరిన్ని డీటెయిల్స్ కోసం నా నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. వీటి గురించి నేను డెమోస్ కూడా వచ్చున్నానండి, ప్లీజ్ చెక్ చేయండి.